రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు వేడెక్కినాయి. నిజంగా ఏ పార్టీ అయినా కానీ బీసీలు లేకపోతే నడవదనే పరిస్థితికి వచ్చింది. బీసీలు లేకపోతే నడవదనే పరిస్థితి కాదు, అసలు బీసీలు లేనిది ఏ పార్టీ కూడా నడవనే నడవదు. ముఖ్యంగా ఈ ఈ ఈ కారణానికి అంటే ఈ పరిస్థితులు ఇలా రావడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో జరిగిన బీసీ గర్జన సభ, అది ఇక్కడ వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభ ఇదంతటికి మూల కారణం అని చెప్పుకోవచ్చు. నిజంగా వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభ ప్రజలను ఎంతో చైతన్యవంతం చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దీని గురించి చెప్పుకోవాలంటే Teenmarmallanna పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. నిజంగా బీసీలు నష్టపోతున్నారనే ఒక నేపథ్యంలో కులం ఏదైనా కానీ పార్టీ ఏదైనా కానీ బీసీలు అందరూ ఒక్కటే అనే విధంగా ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. బీసీ గర్జన సభ తర్వాత, వరంగల్లో సభ తర్వాత నిజంగా పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిజంగా అసలు బీసీలు లేకపోతే నడవదు. ఒకవేళ బీసీలు రాజ్యాధికారం దిశగా ముందుకు దమన ఇవ్వాలన్నా వెనకకు నెట్టేసే ప్రయత్నం చేసినా కానీ పార్టీలు కనుమరుగయ్యే పరిస్థితికి వస్తాయి అన్న నేపథ్యంలో భయభ్రాంతులు గురే దేశ విధంగా అంటే నిజంగా బీసీలను ఏమన్నా అంటే పరిస్థితి ఎట్లా ఉంటాయో నిజంగా పార్టీ భూస్థాపితం అయిపోతుంది కావచ్చు. రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకు ఇస్తేనే బెటరు, నిజంగా అసలు కాదు, నిజంగా పార్టీలన్నీ కలిసి బీసీ ముఖ్యమంత్రిని చేస్తేనే బెటర్ అనే విధంగా ఈరోజు స్థాయికి వచ్చినాయి. దీనిపైన మనం మాట్లాడేందుకు మనతో పాటు వాసాల లక్ష్మీనారాయణ బీసీ నాయకులు, పద్మశాలి జేఏసీ ఫౌండర్ వాసాల లక్ష్మీనారాయణ ఉన్నారు. రండి.
అన్న నమస్తే.
నమస్తే. అదే నిజంగా బీసీలు ఇంత చైతన్యం అవ్వడానికి కారణం ఏంటిది? నిజంగా వరంగల్ సభ తర్వాత ఎంత కాదనుకున్న వరంగల్ సభ తర్వాత బీసీలలో ఒక ఉద్యమం మొదలైనట్టు అయింది. అసలు బీసీలను ఏమన్నా అంటే నిజంగా పార్టీలనే భూస్థాపితం చేసే విధంగా.
అంటే warangal sabha తర్వాత రకరకాల సంచలన విషయాలు వస్తున్నప్పటికీ కూడా warangal bc sabha తర్వాత అన్ని పార్టీలు ఒక నిర్ణయానికి వచ్చేసినాయి.
అవును అవును.
మా పార్టీలో బీసీ నాయకుడిని అధ్యక్షుని పెడితే రేపు బీసీ ముఖ్యమంత్రి ప్రకటిస్తే తప్ప మా పార్టీలకు భవిష్యత్తు లేదు.
సరే, బీసీల భవిష్యత్తు ఏమో కానీ మా పార్టీకి భవిష్యత్తు ఉంటుంది అనే విధంగా.
అది వచ్చేసి ఆలోచన వచ్చేసింది. అది ఇక దాన్ని విమర్శలు ఏమంటారు, రాజకీయ విమర్శలు పక్కన పెడితే కానీ అంటే ఈ warangal bc sabha తర్వాత ఒక నినాదం అంటే బీసీలో ఒక చైతన్యం వచ్చింది, ఊపు వచ్చేసింది.
అవును అవును అవును
ఇక బీసీ నాయకుడు ఎవరున్నా సరే మేము ఓటేసేయాలి బీసీకే అనేటువంటి కాన్సెప్ట్కి వచ్చేసిండ్రు.
ఓట్ అవును 100%. అంటే నిజంగా ఈ నినాదం, ఈ బీసీ నినాదం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందంటారా మీరు?
భవిష్యత్తు 100% ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీలు జరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు బీసీలు చాలామంది ఫోన్ చేస్తే ఒకటే
అవును. ఈ నరేందర్ రెడ్డికి నిజంగా ఇది శాపంగా మారినట్టు అనిపిస్తుంది నాకైతే.
వాస్తవం. నరేందర్ రెడ్డి గారికి ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు ఈ బీసీ ఉద్యమం నరేందర్ రెడ్డికి శాపంగా మారింది ఒక విధంగా చెప్పాలంటే. ఆయన పైసలు నదిలా కొట్టుకపోయినట్టు కొట్టుకపోతా ఉన్నాయి. ఇప్పటికి ఎన్ని పైసలు పెట్టినా గెలుస్తాడో గెలవదో తెలియని పరిస్థితి.
ఇంతకుముందు ఒక బీసీ నాయకుడిని నేను ఫోన్ చేసి మాట్లాడితే ఆ ప్రసన్న హరికృష్ణ నా దగ్గరకు వచ్చినా రాకున్నా అడిగినా అడగకున్నా నా ఓటు హరికృష్ణకి అనేటువంటి టాక్ ఇది అట్లే ప్రశ్న అట్లే ఉంది.
ఎస్, ఈ పరిస్థితి అట్నే ఉంది. నేను ఎక్కడ కూర్చున్నా నాకు ప్రసన్న హరికృష్ణ వచ్చినా రాకుండా బీసీ నాయకులను ఎంకరేజ్ చేస్తా, నేను గెలిపిస్తా పక్కా అంటుండు. మళ్ళీ ఈ ఊపు మళ్ళీ రాదని చెప్తుండే ఆయన.
వాస్తవం ఒకటేంటంటే ఇక అన్ని పార్టీలు ఆలోచించుకోవాలి, వాళ్ళ పార్టీల భవిష్యత్తు కోసం ఆలోచించుకోవాలి.
అవును,
కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు,
ఎస్. ఇంతకుముందు కాంగ్రెస్ కూడా చూసినాం, ఏదో బీసీ ముఖ్యమంత్రిని చేసే అవకాశం ఉన్నది, రానున్న రోజులలో ఓసీ ముఖ్యమంత్రి ఇదే చివరి ముఖ్యమంత్రి అని మహేష్ కుమార్ గౌడ్ కూడా ఏదో
తప్పదు కదా ఇప్పుడు పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఏదో ప్రేమతో చేస్తారు, తప్పని పరిస్థితి.
ఏది కానీ మనం అడుక్కుంటే రావు దౌర్జన్యం. ఇప్పుడు వీళ్ళు మన పైన ఎన్ని రోజులు 70 సంవత్సరాల నుంచి మన పైన ఎట్లా దౌర్జన్యం చేశారు, ఈ రోజు తిరగబడ్డం కాబట్టి మన బీసీల హక్కులు వస్తున్నాయి.
రేపు భవిష్యత్తులో ఇప్పుడున్న కేసీఆర్ కూడా బీఆర్ఎస్ పార్టీలో
ఇక అయిపోయింది. కేటీఆర్, కవిత, కేసీఆర్, హరీష్ రావు ఇవన్నీ ఈ దుగుణం అంతా ముగిసిపోయింది ఇక.
బీసీ నాయకులు పెట్టక తప్పని పరిస్థితి.
తప్పదు ఇక.
భవిష్యత్తులో మనం బీసీ ముఖ్యమంత్రి చూస్తాం, చూడాల్సిందే కూడా.
అంటే నిజంగా అన్న మీరు ఇన్ని సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఈ రకమైన ఒక ఉద్యమం, బీసీ ఉద్యమం మీరు ఎప్పుడైనా చూసిరా ఇదివరకు ఎప్పుడైనా?
అంటే బీసీ ఉద్యమాలు జరుగుతున్నాయి, మన పుట్టులు జరుగుతున్నాయి, కానీ ఇంత ఉవ్వెత్తున లేవడం అనేది ఇదే మొట్టమొదటిసారి.
జరుగుతున్నాయి వాస్తవమే, కానీ ఈ రకంగా ఒక తెలంగాణ ఉద్యమాన్ని మించి, అంటే తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో ఆ విధంగా.
తెలంగాణ ఉద్యమం స్థాయిలోనే ఈ బీసీ ఉద్యమం లేచింది.
అవును,
ఈ ఉద్యమం అనేది అది మల్లన్న గారికి ఎంత క్రెడిట్ దక్కుతుందో చెప్పలేను, కానీ బీసీలకు మాత్రం ఒక చైతన్యం వచ్చింది, ప్లస్ అయింది.
బీసీ ప్రజలకైతే చాలా ప్లస్ అవుతుంది.
భవిష్యత్తులో అన్ని పార్టీలు బీసీ నాయకుడిని అధ్యక్షుని పెడితే అన్ని పార్టీలు బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తాయి.
ప్రకటించక తప్పదు అన్న. అయ్యా బీసీ కంపల్సరీ బీసీ ముఖ్యమంత్రి ప్రకటించక తప్పదు. వీళ్ళు కేసీఆర్ మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న మిత్రులు కూడా నేను చెప్తున్నా, మళ్ళీ కేసీఆర్ అవుతాడో కేటీఆర్ ఇవన్నీ బంద్ అయ్యి దుకాణం బంద్ అయ్యి. మా బీసీ అవుతాడా లేకపోతే ఎవరైతారు, మా దాంట్లో ఎవరైతే బడుగు బలహీన వర్గాల నుంచి ఎవరిని ఎన్నుకుంటారని ఆ నేపథ్యంలో ఆలోచించండి, అంతే తప్ప మళ్ళీ కేసీఆర్ని చేస్తామా?
రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి ఇది పక్కా, దీంట్లో ఆప్షన్ లేదు.
బీసీ ముఖ్యమంత్రి అంతే. ఇది పక్కా ఫైనల్. ఇది వరంగల్ సభ నుంచి ఒక చైతన్యమైంది నిజంగా. ఇది ఈ బీసీ నినాదం ఇది ఎవరకు ఉరిపెట్టబోతుందంటే ఇది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ చాలా దారుణం, పెద్ద ఉరిపడబోతుంది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి.
ఇది చాలా దారుణం తెలుసా,
బీసీ నినాదం అనేది ఉరిపడబోతుంది, నెత్తికి తలకాయకు ఉరిపడబోతుంది. చాలా ప్రమాదం అంటే చాలా ప్రమాదం. నువ్వు ఎన్ని డబ్బులు నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, డబ్బులు ఉన్నాయి ఏమున్నాయని నీకు తెలుసు, నీకు కూడా తెలుసు. ఈ బీసీ నినాదంలో ఈ వరదల ప్రవాహంలో నేను కొట్టకపోక తప్పదని నరేందర్ రెడ్డి కూడా తెలుసే.
వాస్తవం ఇది.
అవును, నిజంగా ఇది ఎంతో చాలా ఆనందమైన విషయం. ముఖ్యంగా బీసీలు సంతోషపడవలసిన విషయం. దాదాపుగా అన్న చాలా రోజులుగా బీసీ నినాదం గురించి కానీ లేకపోతే పద్మశాలీల గురించి కానీ నిజంగా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో అన్న పద్మశాలీల జనాభా తగ్గించారు. ఇది ఒక చిన్న విషయం మీ గురించి చెప్పాలి. పద్మశాలి జనాభా తగ్గించారు కానీ మరి నిజంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలనుకుంటున్నారు?
పద్మశాలి జనాభా దక్కించినందుకు ఇప్పుడు బీసీల లెక్కనే
అంటే కేసీఆర్ చేసిన సర్వేలోనూ ఇప్పుడు రెండో స్థానంలో పద్మశాలి జనాభా చూపెట్టారు. ఇప్పుడు అసలు పద్మశాలి జనాభాను తొక్కేసే ప్రయత్నం చేస్తారు.
అది మేము
ఎందుకు పద్మశాలీలను ఎదుగుతూ ఉంటే ఎందుకు ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి?
కూడా పద్మశాలే కాదు, పద్మశాలి కావచ్చు, మున్నూరు కాపులు కావచ్చు, కొన్ని కొన్ని కులాలు రాజ్యాధికారాన్ని కోరుకోవడానికి, రాజ్యాధికారం కోసం
అంటే రాజ్యాధికారంలో ముందు ఏముంటే ఆ కులాలను తొక్కేసే ప్రయత్నం.
ఏ కులం ఫైట్ చేస్తుందో ఆ కులం జనాభా తక్కువ చేసిండ్రు, అందులో పద్మశాలి జనాభా తక్కువ చేసిండ్రు.
ఓకే
కాబట్టి ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి జనాభా ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు కదా, చక్కగా చేస్తే సరి, లేని పక్షంలో యావత్ పద్మశాలి సమాజం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమవుతుంది, వ్యతిరేక ఓటు పడుతుంది.
ఓకే.
దానిలో అక్కడ ఏ నాయకుడనే కాదు.
అంటే ఫైనల్గా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఈ జనాభా లెక్కల ప్రకారం ఇప్పుడు చేస్తారు కులగణన సర్వే ప్రకారం ఒకవేళ పద్మశాలి జనాభాను కవర్ చేయకపోతే మీరు పద్మశాలి సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
చేయకపోతే ఒకటే, ఇప్పుడు మా పద్మశాలి జనాభా లెక్క మాకంటే రేవంత్ రెడ్డికి ఎక్కువైంది తెలియదు, మాకు తెలుసు కదా, మా కుల సంఘాలు ఉన్నాయి అన్నీ మాకు తెలుసు.
అవును.
మా జనాభా 30-40 లక్షలు తక్కువ లేదు, ఎంత కాదన్నా 30 లక్షలు తక్కువ లేదు. కానీ రేవంత్ రెడ్డి 12 లక్షలు చూపించిండు. మరి మిగతా 18 లక్షల మంది ఎక్కడ దాచిపెట్టిండో మరి చంపిండో తెలుస్తలేదు రేవంత్ రెడ్డి. నాకు గట్లా అనిపిస్తుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి.
ఎందుకట్లా ఇట్లా మరి?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే అన్న, ఇప్పుడు అంటే ఒక కులాన్ని తక్కువ చేస్తలేను, ఆయన సామాజిక వర్గం పెరుగుతుంది ఎట్లా, మా వాళ్ళు తగ్గుతారు ఎట్లా?
అవును.
ఇప్పుడు
ఆయన ఏమంటాడు రేవంత్ రెడ్డి, నా సామాజిక వర్గాన్ని పెంచుకోవాలంటే 20% అంటే నీకు జనాభా ఉన్నది శాతం ఎట్లా పెడతావు?
అరే నువ్వేమో ఇప్పుడు నేనేమంటున్నా, ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ఇది ప్రజాస్వామ్యం, రాచరిక పరిపాలన కాదు. ఏదైనా సరే ఇప్పుడు జనాభా తక్కువ వేయడం వల్ల చాలా నష్టపోతుంది సమాజం.
చాలా నష్టపోతారు కదా.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఈ ప్రభుత్వం వచ్చింది అనుకున్నాం, ఈ ప్రభుత్వం సంక్షేమం చేయకపోతే ప్రభుత్వం అడగొడతాం, ఇంకో ప్రభుత్వం తెచ్చుకుంటాం.
అవును.
కానీ జనాభా తక్కువ పెంచిన తర్వాత రిజర్వేషన్ల కోత ఉంటుంది, రాజకీయ వాటా కోత ఉంటుంది, అన్ని.
కోత ఉంటుంది. అది అసలైంది అదే. జనాభాను తక్కువ చూపించడంలో కుట్ర ఏంటంటే ఇదే అసలైన పెద్ద కుట్ర.
నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి ఛానల్ ద్వారా, పద్మశాలి జనాభా రీసర్వేలో సరి చేస్తే సై, లేని పక్షంలో యావత్తు పద్మశాలి సమాజం కూడా, యావత్తు పద్మశాలి సమాజం పక్షాన్ని మాట్లాడుతున్నాం, సమాజం కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని పాత్ర పెట్టేందుకు సిద్ధమవుతుంది.
ఓకే.
దీంట్లో ఇంకో ఆప్షన్ లేదు.
అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే TMR Mallanna విషయంలో బాగా డ్యామేజ్ అయినట్టే కనబడతా ఉన్నది. ఇది డ్యామేజ్ అయినట్టుగా కనబడతా ఉంది. సరే.
అన్న కాంగ్రెస్లో ఉన్న మా పద్మశాలి నాయకులు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న మేము పార్టీలో ఉన్నామన్నా, పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉండాలి కాబట్టి నువ్వు వెళ్ళు, మేము ఉన్నాం వెనుక వెనుక.
ఓకే.
అంటే ఎంత విరక్తి ఏంది అర్థమవుతుంది. మార్పు రావాలి, మార్పు రావాలంటే మార్పు కోసం వచ్చిన
ఎస్. అంటే ఈ మార్పు పార్టీలు ఏదైనా కానీ నిజంగా బీసీ కులాలు అన్నీ ఒకటి అని, బీసీలలో మేమందరం ఒకటి, పార్టీ ఏదైనా మేము బీసీలుగా ముందుకు వస్తామని ఈ నేపథ్యంలో రావాలి ముందుకు.
100% బీసీ కులగణన బోకస్ అన్న, 100% బోకసు. ఈ లెక్కలు తప్పు, ఈ లెక్కలు పట్టుకునేది కూడా లేదు.
చూద్దాం నిజంగా ఏ విధంగా ముందుకు తీసుకొస్తారో. సరే, ఏదేమైనప్పటికీ వరంగల్ సభ ఒక బీసీల తలరాతను మార్చే విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నది. వరంగల్ సభ నిజంగానే ఒక సక్సెస్ను ఇచ్చింది. సరే, విమర్శలు అది ఏ విధంగా ఏ విమర్శలు వచ్చినా, ఎలాంటి విమర్శలు వచ్చినా తట్టుకుంటానికి ఏ విధంగా నడుస్తూ ఉంటుంది, అది కామన్ వస్తూనే ఉంటాయి, ఏ మనిషికైనా విమర్శలు వస్తూనే ఉంటాయి. కానీ మొత్తానికి బీసీల తలరాతలు మారబోతా ఉన్నాయి. పార్టీలు బీసీలను ముఖ్యమంత్రిగా ప్రకటించే అవకాశం ఉన్నది. ఇప్పుడు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అదే బీఆర్ఎస్ పార్టీ కూడా రానున్న రోజులలో ముఖ్యమంత్రిని బీసీని ప్రకటించకపోతే, బీసీలకు భవిష్యత్తు ఇవ్వకపోతే పార్టీల భవిష్యత్తు ఉండదనే నేపథ్యానికి వచ్చినాయి. ఇది మొత్తానికి పార్టీ ఏదైనా కానీ బీసీలు అందరూ ఒకటే అనే విధంగా, కులం ఏదైనా పార్టీ ఏదైనా బీసీలు అందరూ ఒకటే అనే నిదానంతో ముందుకు వస్తున్న నేపథ్యంలో నిజంగా ఈ విధంగానే ఇంకా ఉవ్వెత్తున ఎగిసిపడాలి బీసీ ఉద్యమం. బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లేదాకా ఈ పోరాటాన్ని ఆపకూడదని నేను మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. అన్న, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పద్మశాలి సోదరులారా ఎవరైతున్నారో పార్టీలకు అతీతంగా ఇప్పటికే చాలా మంది అన్నకు ఫోన్ చేస్తూ ఉన్నారట, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ వివిధ పార్టీలలో ఉన్నా కానీ. ఏదేమైనప్పటికీ మీ జనాభాను చాలా మటుకు తగ్గించారు. మీ జనాభాను నిజంగా తగ్గిస్తే ఏ విధమైన ముప్పు ఉంటుంది అనేది, మీ రాజ్యాధికారం దిశగా ఎంత వెనుకబడతారు, రిజర్వేషన్ల పరంగా ఎంత వెనుకబడతారు అనేది చాలా ఆలోచించి ముందుకు అడుగేయాలి. సరే, పార్టీలే మీకు భవిష్యత్తు ఇస్తే అంటే పార్టీలను పట్టుకొని సావురి. నేను ఏ పార్టీ ఎవరే బీసీలలో ఎవరైనా చెప్తున్నా, పార్టీలే మీకు భవిష్యత్తు ఇస్తే పార్టీల పదవులు ఇస్తా అంటే మీరు కూడా, కానీ ప్రజల తరపున కొట్లాడే గొంతులు ఇలాంటి గొంతులు ఎన్నో ఉంటాయి.
ప్రజల తరపున పార్టీలు అవసరం లేదు, ప్రజల తరపున మేము రిజర్వేషన్ల కోసం, ప్రజల హక్కుల కోసం కొట్లాడతాం, మా సామాజిక వర్గం హక్కుల కోసం కొట్లాడతామని ఇలాంటి గొంతులు ఎన్నో ఉంటాయి. ఈ గొంతులతో మనం నిజంగా ఇలాంటి గొంతుల ముందుకు తీసుకెళ్తే విధంగా సపోర్ట్ చేద్దాం. దయచేసి బీసీ మిత్రులు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేద్దాం, లైక్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
నమస్తే.